We want justice. We want justice. వద్దురా నాయనా
కాంగ్రెస్ పాలన,
మాకొద్దురా నాయనా
కాంగ్రెస్ పాలన.
ఫస్ట్ స్లోగన్ ఇచ్చుకోండి ఒకసారి.
విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న 8,500 కోట్ల స్కాలర్షిప్లను వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
సిగ్గు సిగ్గు, ప్రభుత్వం ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయకపోవడమా?
సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు.
సిగ్గు సిగ్గు, ప్రభుత్వం ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయకపోవడమా?
సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు.
వద్దురో నాయనా
కాంగ్రెస్ పాలన.
వద్దురో నాయనా
కాంగ్రెస్ పాలన.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రాష్ట్ర ముఖ్యమంత్రికి ఏబీపీ రేపటి నుండి సవాల్ విసురుతుంది. కాసుకో బిడ్డ రేవంత్ రెడ్డి, విద్యార్థుల నువ్వా కాసుకో. ఎక్కడిదక్కడ మీ మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, నువ్వు కావచ్చు, ఎక్కడన్నా తిరిగితే మా స్కాలర్షిప్ మా హక్కు, మా స్కాలర్షిప్ విద్యార్థుల హక్కు. ఎక్కడ బిడ్డ విద్యార్థులు ఓట్లేస్తే గెలిచిన నువ్వు, ఈనాడు విద్యార్థులు ఓట్లేస్తే గెలిచిన నువ్వు 2 సంవత్సరాలు గడిచినా కూడా తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు మద్య టెండర్లకు 3 లక్షలు, 4 లక్షల టెండర్లు వేస్తారు. కానీ ఒక తెలంగాణ రాష్ట్రంలో ఆయువు పట్టుగా ఉన్న విద్యాశాఖకు మంత్రి లేడు. విద్యాశాఖలో ఉన్న పెండింగ్ లో ఉన్న దాదాపు 10,000 కోట్ల రూపాయలు ఈరోజు విడుదల చేసిన దాఖలాలు యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రులు బిడ్డ రేవంత్ రెడ్డి. ఇదే ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి నేను విద్యార్థులకు అనేక విధాలుగా హెల్ప్ చేస్తా, విద్యార్థుల స్కాలర్షిప్ విడుదల చేస్తా, విద్యార్థులకు ఈ రోజు నేను అన్ని విధాలుగా ఉపయోగపడతా అని చెప్పిన నువ్వు ఈ రోజు ఎక్కడ పన్నావు? తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి దాదాపు జూబ్లీ ఎలక్షన్ ఈ రోజు విడుదలైన కాంచాలి ఇప్పటికి కూడా కనబడతలేడు. ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్రంలో లేడని ఎక్కడిదక్కడ పోస్టర్లు వేస్తాం. విద్యార్థులందరూ కూడా ఒకటే అడుగుతున్నాం, విద్యార్థులు రావాల్సిన 10,000 కోట్ల స్కాలర్షిప్ వెంటనే విడుదల చేయాలి. తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క రాష్ట్రంలో ఏం జరుగుతుందంటే సిమెంట్ ఫ్యాక్టరీలకు కావాలని గన్నులు పెడతారు, ఈరోజు గంజాయిలు కావాలని గన్నులు పెడతారు, ఈరోజు సినీ ఇండస్ట్రీలలో ఈరోజు వాటాలు కావాలని ఎక్కడిదక్కడ సినీ పరిశ్రమల కాడికి పోయి ఈరోజు కోట్ల రూపాయలు వసూలు చేస్తున్నారు. కానీ ఒక తెలంగాణ రాష్ట్రంలో ఒక పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులు చదువుకునేడానికి ఈ యొక్క పెండింగ్ లో ఉన్న 10,000 కోట్ల రూపాయలు ఈరోజు విడుదల చేయకపోవడం ఎంతవరకు కరెక్ట్? తెలంగాణ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రిగా ఉన్న ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఏమో అంగు ఆర్భాటాలతోటి దాదాపు ఒక 2 సంవత్సరాల్లో 40 నుండి 50 సార్లు ఢిల్లీకి పయనం కట్టి సోనియమ్మ కాలు మొక్కి, అమ్మా డిసెంబర్ 9కి రా, డిసెంబర్ 9కి వస్తే నీ బర్త్డే అంగరంగ వైభవాలు చేస్తాం, తెలంగాణ మొత్తం తాగిస్తాం, తినిపిస్తాం, ఈరోజు అంగు ఆర్భాటాలు ఆడిస్తాం, డ్యాన్సులు చేపిస్తాం మన కార్యకర్తలతోటి అని చెప్పుకునే నువ్వు తెలంగాణ రాష్ట్రంలో అందగత్తెల పోటీలను పెట్టి 2 కోట్ల రూపాయలు వేస్తే, ఢిల్లీకి పోయేస్తానంటే 10 కోట్ల రూపాయలు వేస్తే, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మళ్ళా సోనియమ్మ డిసెంబర్ 9కి వస్తే మళ్ళీ 10 కోట్లు ఖర్చు. మరి విద్యార్థులకి ఏ విధంగా రూపాయి ఇస్తావు? విద్యార్థుల స్కాలర్షిప్ ఎడమైంది అంటే నువ్వు తిరగడానికేమో అన్ని కావాలి, అంగు ఆర్భాటాలతోటి మీటింగ్లు పెట్టుకోవడానికి పైసలు వస్తాయి, ఈరోజు బెదిరియడానికి పైసలు వస్తాయి, ఈరోజు వాటాలు తీసుకోవడానికి పైసలు వస్తాయి. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఒక పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులు చదువుకోవడానికి ఈరోజు 10,000 కోట్ల రూపాయలు దాదాపు 5 సంవత్సరాల సంది పెండింగ్ లో ఉంటే ఈనాటికి కూడా విడుదల చేయకపోవడం ఎంతవరకు కరెక్టు? ఆనాడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ ఈ యొక్క స్కాలర్షిప్ విడుదల చేయకపోవడం వల్లే కదన బేరాన్ని యుద్ధానికి స్వీకరించి ఏబీవీపీ దాదాపు 1,00,000 మంది ఏకమై ఈరోజు దొర గడీలు బద్దలు కొట్టడం. బిడ్డ రేవంత్ రెడ్డి గుర్తుంచుకో, ఈరోజు నీ గడీలు కూడా బద్దలు కొడతాం, నీ ఫామ్ హౌస్ ముట్టడిస్తాం, మీ ఎమ్మెల్యేల ఫామ్ హౌస్ ముట్టడిస్తాం, మీ యొక్క మంత్రుల ఫామ్ హౌస్ ముట్టడిస్తాం, ఈ యొక్క రాష్ట్రం మొత్తం అష్ట దిగ్బంధం చేస్తాం. మా విద్యార్థులకు రావాల్సిన 10,000 కోట్ల స్కాలర్షిప్ వెంటనే విడుదల చేయాలి.
కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఏబీవీపీ యుద్ధాన్ని ప్రకటిస్తుంది. ఎందుకోసమంటే పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాల విద్యార్థుల యొక్క హక్కుని 10,000 కోట్ల ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్లు విడుదల చేయకుండా ప్రభుత్వము జోక్యం చూసుకుంటా, సంబరాలు చేసుకుంటా, ఆడంబరాలు చేసుకుంటా, స్కాముల పేరిట స్కీములు చేసుకుంటా, దందాలు చేసుకుంటా బతుకుతుంది తప్ప మరొకటి కాదని తెలియజేస్తున్నాం. ప్రభుత్వము వెంటనే ఈ ప్రభుత్వానికి ఈ రోజు విద్యార్థి లోకం నుండి సవాల్ విసురుతున్నాం. ఈ రోజు విద్యార్థులు తలుచుకుంటే ఎన్నో ప్రభుత్వాలు కుప్పకూలినాయి. ఈ రోజు అది నెరవేరబోతుంది. ఇప్పటి నుంచి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్తు ఉమ్మడి మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్ నుంచి మొదలు పెడుతున్నాం. రేపు వేల మంది కార్యకర్తలతోటి రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలు, నిరసన కార్యక్రమాలు, ఆందోళన కార్యక్రమాలు, ఏ ప్రజా ప్రతినిధిని కూడా ఈ రోజు రోడ్డు మీదకి రాకుండా ఇళ్లలో నిర్బంధం చేసే ప్రయత్నం చేయబోతున్నాము. అదే విధంగా ఏ ప్రజా ప్రతినిధి అయినా బయటికి వచ్చినా గానీ ఊరుకుంటేదే పోదులేదు. ఈ రోజు కోటి మంది విద్యార్థుల ఈ ప్రభుత్వం అని చెప్పి ఈ రోజు సవాల్ విసురుతున్నాం. అంతేకాకుండా జూబ్లీ హిల్స్ ఎలక్షన్లలో దాదాపు 10-20 వేల మంది విద్యార్థులతోటి రేపు పెద్ద ఎత్తున సభ పెడుతున్నాం. ఈ రోజు అడిగే హక్కు ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్నదా? ఎందుకోసమంటే జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీలో దాదాపుగా 20 నుండి 25 వేల మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. వాళ్ళకు స్కాలర్షిప్లు, ఫీజు రీయింబర్స్మెంట్ రావాలన్నా వద్దా అని చెప్పేసి పెద్ద ఎత్తున జూబ్లీహిల్స్ లో పెద్ద ఎత్తున కార్యక్రమం పెడుతున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా యుద్ధానికి శ్రీకారం చుట్టబోతున్నామని ఏబీవీపీ నుంచి ఈ ప్రభుత్వానికి సవాల్ విసురుతున్నాం. అంతేకాకుండా ఈ రోజు చూసుకున్నట్టయితే ఈ రోజు విద్యా వ్యవస్థ మొత్తం కూడా నిర్లక్ష్యమై సంక్షోభంలో పడిపోయిన వ్యవస్థ కనబడుతుంది మనకు. అంతేకాకుండా రాష్ట్రంలో శాంతి భద్రతలు కూడా ఎక్కడికక్కడ నిర్వీర్యమైపోయినాయి. గన్నులు పట్టుకొని తిరుగుతున్నారు, కత్తులు పట్టుకొని తిరుగుతున్నారు, పోలీసులకు రక్షణ లేకుండా వ్యవస్థ తయారైంది. ఇది ప్రభుత్వమా, చాతగాని ప్రభుత్వమా? రేవంత్ రెడ్డి గారు ఆలోచించుకోవాలి. ఖబర్దార్ రేవంత్ రెడ్డి అని తెలియజేస్తున్నాం.
నమస్కారం, నా పేరు Prithvi, ABVP Greater Hyderabad city secretary. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం తెలంగాణ రాష్ట్రంలో పెండింగ్లో ఉన్నట్టు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని చెప్పేసి ఏబీవీపీ ఆధ్వర్యంలో రానున్న రోజుల్లో ఏదైతే రేపటి నుండి కార్యాచరణ రూపొందించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏబీవీపీ కార్యక్రమాలు చేయబోతా ఉంది.
మంగళవారం రోజు హైదరాబాద్ని ఏబీవీపీ కార్యకర్తలు అష్టదిగ్బంధనం చేయబోతా ఉన్నాం. మాకు పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లని విడుదల చేయాలని చెప్పేసి రేపు మంత్రులు, ఎమ్మెల్యేల యొక్క ఇండ్లని, క్యాంప్ ఆఫీసులని ముట్టడించబోతా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ యొక్క ఎమ్మెల్యేలని, మంత్రుల్ని ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడికక్కడ అడ్డుకోబోతా ఉన్నాం. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో మంత్రుల పరిస్థితి చూసుకుంటే ఒక మంత్రికేమో ఇండస్ట్రియలిస్ట్ దగ్గర ఒక పారిశ్రామికవేత్తకి గన్ను పెట్టి డబ్బులు వసూలు చేస్తాడు. ఇంకో మంత్రి ఏమో సహచర మంత్రి పైన కామెంట్ చేస్తాడు. ఇంకో మంత్రి ఏమో టెండర్ల కోసము వాళ్ళ వాళ్ళు కొట్లాడుకుంటారే తప్పితే తెలంగాణ రాష్ట్ర భవిష్యత్ అయినటువంటి విద్యార్థుల యొక్క స్కాలర్షిప్ల గురించి మాట్లాడినటువంటి మంత్రి ఈ తెలంగాణ రాష్ట్రంలో లేకపోవడం చాలా సిగ్గుచేటు. ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఏ ఒక్కరు కూడా విద్యార్థుల గురించి, విద్యార్థుల కోసము మాట్లాడినటువంటి పాపాన పోలేదు. ఒక పక్కనేమో మేనేజ్మెంట్లు మా కేవలం 1200 కోట్లు ఇస్తే మేము కాలేజీ నడిపిస్తామని చెప్తా ఉంటారు. అది కూడా విడుదల చేయకపోవడం కారణంగా ఈరోజు మేనేజ్మెంట్లు మళ్ళీ బంద్కు వెళ్ళడం జరుగుతా ఉంది. 1200 కోట్లు కాదు, పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి రూపాయి, ప్రతి రూపాయి విద్యార్థులు అకౌంట్లో పడేంత వరకు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కొట్లాడుతూనే ఉంటుంది. 1200 కోట్లు కాదు, మొత్తం 8,500 కోట్లని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము వెంటనే విడుదల చేయాలి. మేము జూబ్లీహిల్స్ ప్రజలకి ఒకటే విన్నవిస్తా ఉన్నాం. జూబ్లీహిల్స్ ప్రజలారా, మీ యొక్క పిల్లలు డిగ్రీ కావచ్చు, ఇంజనీరింగ్ కావచ్చు, మెడికల్ కావచ్చు, ఏదైతే వృత్తి విద్యా కోర్సులు కావచ్చు, ఎక్కడైనా చదువుకుంటే తెలంగాణ రాష్ట్రంలో స్కాలర్షిప్ ఇవ్వట్లేదు. మీ యొక్క జేబుల నుంచి కట్టేటువంటి పరిస్థితి ఏర్పడింది తెలంగాణ రాష్ట్రంలో. మీరు ఓటు వేసే ముందు ఒకసారి ఆలోచించండి. మీ బిడ్డల భవిష్యత్తు గురించి ఆలోచించి ఓటేయండి. కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడి దాదాపు 2 సంవత్సరాలు కావస్తున్నా ఇప్పటికీ స్కాలర్షిప్ ఇవ్వకుండా, ఫీజు రీయింబర్స్మెంట్, మెస్సు బకాయిలు ఇవ్వకుండా పేద మధ్యతరగతి గ్రామీణ ప్రాంత విద్యార్థుల్ని విద్యకు దూరం చేసేటువంటి కుట్రని తెలంగాణ రాష్ట్రంలో జరుగుతా ఉంది. కావున జూబ్లీహిల్స్ ప్రజలారా, ఓటు వేసే ముందు ఒకసారి ఆలోచించి మీ విద్యార్థుల భవిష్యత్తు కోసము, తెలంగాణ రాష్ట్రం యొక్క భవిష్యత్తు కోసము మీరు ఓటు వేయాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. జూబ్లీహిల్స్ ఎన్నిక.